K C R కూతురు అరెస్ట్, తీవ్ర టెన్షన్లో KCR, సంచలనం లేపిన లిక్కర్ కుంభకోణం కేసులకు సంబంధించి అయితే అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సంచలనం రేపిన ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణం కీలక కుంభకోణంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. భారత రాష్ట్ర సమితి సీనియర్ నాయకురాలు, శాసన మండలి సభ్యురాలు కల్వకుంట్ల కవిత ఈ కేసులో విచారణ ఎదుర్కొంటున్నారు. ఆమె చుట్టూ CBI ఉచ్చు పన్నినట్లే కనిపిస్తోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసును దర్యాప్తు చేస్తున్న CBI అధికారులు కవితకు ఇదివరకే సమన్లు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ నెల ఇరవై ఆరో తేదీన విచారణకు రావాల్సి ఉంటుందంటూ ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడు తాజాగా కవిత పేరును ఛార్జిషీట్లో కూడా పొందుపరిచినట్లయితే సమాచారం. ఈ కేసులో కవితను నిందితురాలుగా CBI అధికారులు గుర్తించినట్లుగా చెప్తున్నారు. నిందితురాలుగా పేర్కొంటూ CBI అధికారులు ఆమెకు తాజాగా నోటీసులు జారీ చేశారని సమాచారం. ఈ క్రమంలో తప్పనిసరిగా ఈ నెల ఇరవై ఆరో తేదీ నాటి విచారణకు కవిత హాజరు కావాల్సి ఉంటుంది. ఇదే ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణంలో ఇదివరకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కూడా కవితకు సమన్లు జారీ చేశారు. కానీ ఆమె విచారణకు హాజరు కాలేదు. అంతకు ముందే ఈ కేసులో రెండుసార్లు ఆమె ఢిల్లీలోని ఈడీ కేంద్ర కార్యాలయానికి వెళ్ళొచ్చారు. విచారణకైతే అక్కడ హాజరయ్యారు. తాజాగా ఈ కేసులో CBI జోక్యం చేసుకోవడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. లోక్సభ ఎన్నికలను ఎదుర్కొనడానికి బీఆర్ఎస్ సిద్ధమవుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో CBI అధికారులు కవితకు సమన్లు ఇవ్వడం అటు రాజకీయంగా కూడా ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రస్తుతం తెలంగాణలో బీఆర్ఎస్ అధికారంలో లేదు. ఈ పరిస్థితుల్లో కవిత CBI నుంచి సమన్లు అందుకోవడం అయితే చర్చనీయాంశమవుతోందని చెప్తున్నారు. ఇక ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఇప్పటికే ఆమ్ ఆద్మీ పార్టీ సీనియర్ నేత, ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా, మాజీ మంత్రి సత్యేంద్ర జైన్, ఎంపీ జైసింగ్ విచారణ అయితే ఎదుర్కొంటున్నారు. జైలు జీవితాన్ని గడుపుతున్నారు. ప్రస్తుతం ఇప్పుడు కవితకు ఈ నిందితురాలుగా అయితే గనక ఛార్జ్షీట్లో కవిత పేరును కూడా పొందుపరిచారు. ఇరవై ఆరో తారీఖున అయితే గనక విచారణకు హాజరవ్వాలని నోటీసులు జారీ చేశారు.